శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వందే వందారు మందారం ఇందిరానందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం. మహానుభావుడైనటువంటి జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఆయన అప్రయత్నముగా ఒక ఇంటికి, ఒక పేద బ్రాహ్మణుని ఇంటికి ఆయన భిక్షాటనానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో పాపం ఆ ఇల్లాలు ఏమీ లేక పెరటిలో అప్పుడప్పుడే రాలి పడిన ఒక ఉసిరిక కాయను మాత్రము ఇంటిలో ఏమీ భిక్ష వెయ్యడానికి లేని స్థితిలో పరమ దారిద్ర్యంలో ఆ ఉసిరిక కాయ ఆయన పాత్రలో వేసిందట, భిక్షా పాత్రలో. ఆయన మహానుభావుడు అనుగ్రహించడానికే వెళ్ళాడు ఆ ఇంటికి. మహాత్ములు ఏదో ఒక కారణం చేతనే వస్తారు మన దగ్గరికి, అకారణముగా రారు, సకారణముగానే వస్తారు. మన భక్తిని పరీక్షిస్తారు, మన యోగ్యతను పాత్రతను పరీక్షిస్తారు, తదనుగుణముగా అనుగ్రహిస్తారు. ఎప్పుడైతే ఆమె పాపం బాధతో ఇంకేమీ లేక అయ్యో ఈ ఒక్కటే ఉన్నదే అని ఆ ఒక ఉసిరికకాయే ఆయన పాత్రలో వేసిందో, ఆయన వెంటనే ఆ కనక ధారాస్తవం అంటే ఇట్లా బంగారు ఉసిరిక కాయలు ఆమె ఇంటి నిండా ఇలా కురిశాయట. మహానుభావుడు శంకరాచార్యుల స్తోత్రం. అందుకనే ఎవరికి ధనము రావాలి అన్నా కనకధారా స్తోత్రము శ్రద్ధాభక్తులతో పఠించండి అయ్యా అని చెప్తూ ఉంటాము. ఇక్కడ ఆ కనకధారా స్తోత్రమునకు కనక స్వరూపిణి మొట్టమొదట ఆయనకు గణపతి ప్రార్థన నోటికి వచ్చింది. వందే వందారు మందారం ఇందిరానంద కందళం. నిజానికి పార్వతీ ఆనంద కందళం అని చెప్పాలి, గిరిజానంద కందళం అని చెప్పాలి. కానీ ఆయన మహానుభావుడు ఆశువు పలికినా దానికి అత్యద్భుతమైనటువంటి ఒక విషయ విన్యాసం ఉంటుంది అందులో. ఆయన శంకరులు ఎలాంటి పలుకు పలుకుతాడు ఆయన. ఇందిరానంద కందళం అన్నాడు. ఇందిరాదేవి ఏ స్వామిని చూస్తూనే ముఖమింత వికసించి ఆనందిస్తుందో, అంటే పార్వతీదేవియే కాదు లక్ష్మీదేవి కూడా ఆయన్ని చూడగానే ఇలా పరవశించిపోతుందట.
ఇందిరానంద కందళం ఎందుకక్కడ ఇందిరాదేవి అన్నాడు? ఇందిరా అనుగ్రహమే, అప్పుడు లక్ష్మీ ప్రసన్నమే కావాలి, అక్కడ కనకధార కురియాలి. అందువల్ల ఇందిరానంద కందళం ఒక విధంగా లక్ష్మీ గణపతి స్తుతి కూడా ఉన్నది అందులో మనం గ్రహించగలిగితే. ఇందిరానంద కందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం. అమందానంద సందోహము, అమందమైనటువంటి ఆనంద పరవశుడై ఆయన ఆ తుందిలుడు, ఆనంద తుందిలుడై ఉన్నాడంట. అంటే సుప్రసన్నముగా ఉన్నాడు గణపతి. అటువంటి గణపతిని అన్నాడు. అంటే ఆయన ఎంత సుప్రసన్నమైతే ఇంత వర్షం కురియాలి. మహాలక్ష్మీదేవి ఇక్కడ నేను కురిపిస్తున్నాను అంటే ఆయన అడ్డుకోగలడు ఏ క్షణమైనా. కానీ ఆయన అడ్డుకోకుండా పరమ ప్రేమగా ముందే సుప్రసన్నుడై ఉన్నాడు ఆయన. వందారు మందారం అన్నాడు. వందారుహు అంటే నమస్కారము చెయ్యాలి అని అనుకునేవాళ్ళు, అలా భక్తి శ్రద్ధలు గలవాళ్ళని వందారు జనములు అంటారు. అటువంటి వారికి ఎవరాయనా మందారం కల్పవృక్షమట ఆయన. మందార పారిజాతక. అలా ఎవరైతే భక్తిగా కొలుస్తారో వారి పాలిటి కల్పవృక్షము వంటి వాడు స్వామి. అటువంటి స్వామిని ఇందిరానంద కందళం వందే, నేను ఆయనకి మొట్టమొదటి నమస్కారము చేస్తున్నాను అని ఆశువులో పలికి ఆ తర్వాత ఆయన అద్భుతమైన కనకధారాస్తవం చెప్పాడు. అందులోది ఈ అంటే ఒక లక్ష్మీ గణపతి స్తోత్రప్రాయము అయినటువంటి స్తోత్రమును మనకు అనుగ్రహించారు ఆచార్య శంకరులు, భగవత్ శంకరులు. వారి లోకానికి చేసిన ఉపకారం ఇంతింత అని చెప్పలేము. ముప్పై రెండు సంవత్సరాలు జీవించిన మహానుభావుడు, మూడు వేల రెండు వందలు కాదు ఐదు వేల సంవత్సరాలు ఒక మహాత్ముడు జీవించినా చెయ్యలేనంత లోకోపకారము ఆయన శివకేశవ ద్వేషమును పక్కకు పెట్టి, అందుకే అన్ని శంకర పీఠాలలో, జగద్గురు పీఠాలలో ఈనాటికి కూడా నారాయణ స్మృతి, నారాయణ నారాయణ అనే అంటారు. శంకర శంకర అనలేకనా అంటే సమత, ఔదార్యము, శివ విష్ణు భేదము చూడకపోవడము మహాత్ముడు. కాబట్టి విష్ణు భేదము, విష్ణువును భేదముగా చూస్తే శివుడే అడ్డుపడతాడు వాళ్ళ మోక్షానికి. శివుణ్ణి భేదంగా, గణపతిని శివుణ్ణి భేదంగా చూశారనుకోండి మహాత్ములు, వాళ్లకు విష్ణువే చక్రం అడ్డు పెడతాడు, వీడికి మోక్షం ఈ జన్మ కాదు, ఇంకా వీడు ఎన్నో జన్మలు ఎత్తాలి అని. అటువంటి వారు ఎప్పుడూ తరించలేరు, వాడు ఇక్కడిక్కడే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అందువల్ల దానిని ఛేదించి లోకానికి నిజమైన జగద్గురువు ఆయన. అందుకని ఆచార్యుల వారు జగద్గురువు ఎట్లయ్యాడంటే ప్రపంచానికి జగత్తుకంతా గురువు ఆయన. అంటే అభేదమును బోధించాడు. నేను అన్నింటినీ అభేదం బోధిస్తానండి, కొంచెం శివుడు విష్ణువు కాస్త గణపతి, శివుడు అంటే నాకు సరిపోదు అన్నాడు. ఇంకో వాడెప్పుడు తరించాలి, ఎన్ని జన్మలు ఎత్తాలి ఆ మహానుభావుడు ఇంకా. అందుకని వాళ్లకు తరణ యోగము లేదు.
అటువంటి దివ్య యోగాన్ని ప్రసాదించిన ఆచార్య శంకరులు మొట్టమొదట ఆశువులో పలికినటువంటి లక్ష్మీ గణపతి స్తుతి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఈ గణపతి ఎంత అద్భుతమైనటువంటి శక్తి అంటే, ఒకప్పుడు బాల గణపతిగా ఈయన పార్వతీదేవి ఒడిలో ఆడుకుంటూ ఉన్నాడు. చాలా పిల్లవాడు బాలగణపతి. అయితే అప్పుడప్పుడు అమ్మ ఒడి నుంచి దిగి అక్కడ రాక్షసులతోనూ యక్షులతోనూ ఆడుకుంటూ ఉన్నాడట. ఏదో పిల్లవాడు ఆడుకుంటున్నాడు కదా అని తల్లి కూడా అనుకుంది. అయితే ఆయన ఇలా ఆటతోనే ఇలా ఇలా అంటున్నట్టు నెపముతో దుష్టులైన రాక్షసులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దెబ్బ అలా కొడుతూ ఉన్నాడంట. అలా కొట్టగానే వాళ్ళు పడిపోతున్నారు రాక్షసులు. అమ్మవారి దృశ్యం చూసింది. అప్పుడే కశ్యప ప్రజాపతి, కశ్యప మహర్షి, ఆయన ఏడుగురు ఋషులలో మొట్టమొదటివాడు. కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రోధ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయస్మృతాః అన్నాడు. ఈ ఏడుగురు ఋషులలో మొట్టమొదటివాడు కశ్యపుడు. ఆ కశ్యపుడు ఒక్కసారి పార్వతీ పరమేశ్వర దర్శనానికై కైలాసానికి వచ్చాడు. వస్తే అమ్మవారు అన్నది, అమ్మవారికి తెలివా లీలలన్నీ ఎవరి చేత ఏది పలికించాలో ఆమె సంకల్పము, ఆదిశక్తి స్వరూపిణి కదా అమ్మవారు. ఆమె అన్నది, ఏషోతి చపలో దైత్యాన్ బాల్యేపి నాశయత్యహో. ఓ కశ్యప, వీడు చూడ్డానికి పిల్లవాడే గాని మహామహా రాక్షసులను కూడా సంహరిస్తున్నాడయ్యా. ఏతే అతీవ దుష్టాహ ఖలు దేవద్రోహ, దేవతలకు ద్రోహం చేసేవాళ్ళు ఈ రాక్షసులందరూ. వీణ్ణి ఏదైనా పిల్లవాడు కదా, వాడికి ఏదైనా అపకారం చేస్తారేమో అని కొంచెము భయంగా ఉందయ్యా నాకు. రక్షాం బధ్నాతుం అర్హసి, ఏదైనా రక్ష ఇక్కడ కొంచెం కడితే బాగుంటుంది నువ్వు పిల్లవాడి మెడలో అని అన్నదట అమ్మవారు. అనగానే కశ్యప మహర్షి ఇలా చూశాడు గణపతి వైపు. ఆయన మెడలో ఒక రక్షా స్తోత్రము వెలసి ఉన్నది. గణపతి రక్షా కవచము కనపడుతూ ఉన్నది ఆయనకి. మరి అమ్మవారు ఎందుకు అడిగింది ఆమెకు తెలియదా? లోకానికి కశ్యపుడి ద్వారా ఈ గణేశ రక్షా కవచం అన్నది లోకానికి అందాలి, దానికి ఒక నిమిత్తం కావాలి. అందుకని కశ్యపుణ్ణి ఏమడిగింది? నాయన లోకానికి రక్ష ఇవ్వు అని అనలేదు, ఈ గణపతికి ఏదైనా రక్ష కట్టు మెడలో నువ్వు అన్నది చమత్కారంగా. ఆయనకు తెలియదా ఆ రక్షా మహామంత్రం ఆయన మెడలో వేలాడుతూ ఉన్నది. ఆ గణపతి అనుగ్రహముతోనే కశ్యపుడికి, కశ్యపుడి ద్వారా ప్రపంచానికి ముద్గలుడు ఇలా మహర్షి సంప్రదాయములో ఈ రక్షా కవచము, గణేశ రక్షా కవచము లోకానికి అందినది. అందువల్ల ఏషో అతి చపలహ, పిల్లవాడు కదా ఊరికే ఆడుకుంటూ ఇలా పడుతున్నాడు, అలా పడుతున్నాడు, ఇలా తొండము చాస్తున్నాడు, ఇవన్నీ ఆడుతున్నట్లుగా లీలగా ఉన్నది. కానీ ఎంతమందో భయంకరమైన రాక్షసులు దాని కింద పడి నలిగి వాళ్ళు ప్రాణాలు వదిలేస్తున్నారు. అంటే ఆయన సంహరించాలి విఘ్నములనే రాక్షసులను. నిజముగా రాక్ష రాక్షసులే కదా దేవకార్యానికి అడ్డుపడతారు. మామూలుగా పూజ చేసేటప్పుడు కూడా ఉత్తిష్టంతు భూత పిశాచాహ, భూత పిశాచములన్నీ లేచుగాక, ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏ తే భూమిభారకాహ ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అన్నాడు. ఎంత గొప్పదో చూడండి, మన సనాతన హైందవ ధర్మములోని మహిమ చూడండి. ప్రతిదానికి అడ్డుపడుతుంటారు. ఏ పని మంచి పని చేస్తున్నా దుర్మార్గులు కొందరు, వాడు పడడానికే ఉన్నాడు, వాడిని తప్పు పట్టలేవు నువ్వు. పడుతున్నాడు కాబట్టి ఆ నీళ్లు చల్లి వీడు దుర్మార్గుడు నశించిపోవుగాక, నేను నా పని చేసుకోవాలి. ఏ పని మంచి పని చేస్తున్నా దుర్మార్గులు కొందరు, వాడు పడడానికే ఉన్నాడు, వాడిని తప్పు పట్టలేవు నువ్వు. పడుతున్నాడు కాబట్టి ఆ నీళ్లు చల్లి వీడు దుర్మార్గుడు నశించిపోవుగాక, నేను నా పని చేసుకోవాలి అని అనలేదు. మన తత్వశాస్త్రం ఏం చెప్పిందంటే ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ, ఈ భూమికి బరువు వీళ్ళు. భూదేవి కూడా వాళ్ళను మొయ్యడానికి ఇష్టపడదట. అబ్బా వీళ్ళు ఎప్పుడు పోతారో, వీళ్ళ బరువు ఎక్కడ మోస్తాను నేను, ఇంత పాపాత్ములు అని అనుకుంటూ ఉంటుందట ఆ తల్లి కూడా. అటువంటి వాళ్ళు వీళ్ళు. అయితే ఏతే భూమి భారకాహ ఏతేషాం అవిరోధేనా, నువ్వు అక్కడ తపస్సు చేసుకోవాలి. ఒకడు ఇలా కాలు చాపి కూర్చుంటాడు, కాలు తీనా ఆయన అంటే వాడికి కోపం. ఆ కాలు పెట్టుకొని ఉండగా అలా తప్పుకునే వెళ్ళాలి సజ్జనుడైన వాడు. ఆ రాక్షసులు అలాగే వ్యవహరిస్తారు. మరి విశ్వామిత్రుడు ఏం చేశాడు? రాముణ్ణి ఆశ్రయించాడు. ఆయనకు తపస్సు లేకనా, ఊరికే ఇలా తపోజలం ఇలా చల్లలేకనా, ఒక క్షణం పాటు ఆయనకు పని. కానీ ఆయన తపస్సు రాముణ్ణి ఉద్దీపనం చేయడానికి కావాలి కానీ రాక్షసులను సంహరించడానికి కాదు. రాముణ్ణి ఉద్దీపిస్తే ఇలాంటి కోటి మంది రాక్షసులను సంహరిస్తాడు రాముడు. అందువల్ల తపస్సు సన్మార్గములో అది ముందుకు వెళ్ళాలి. అందుచేత రాముణ్ణి కోరాడు. అలాగే మనము రోజు పూజకు మనము సంధ్యావందనము పూజ ఏది చెయ్యాలన్నా ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమిభారకాహ ఏతేషాం అవిరోధేన, వాళ్లకు విరోధం లేకుండా నా పని నేను చేసుకుంటానయ్యా, బ్రహ్మకర్మ సమారభే, నా బ్రహ్మకర్మను నేను ప్రారంభిస్తాను అన్నారు. అలా ఈ బ్రహ్మకర్మ ప్రారంభము చెయ్యడానికి మనకు అనుగ్రహం ఇచ్చేది అసలు మనము కూర్చోవడానికి అనుగ్రహము ముందు. నువ్వు ఆసనములో స్థిరాసనోభవ, వరదో భవ, అవకుంఠితో భవ, సుప్రసన్నో భవ. ఎలా అవుతావు స్వామి సుప్రసన్నుడువుగా, అవకుంఠితుడువుగా, వరదుడవుగా అని అంటే నీకు మూలాధారము ఆసన స్థితి సరిగ్గా ఉండాలి. స్థిర ఆసనం కురు, చక్కని ఆసనం. ఆసనం అంటే ఏమిటి? చాలా కష్టపడి అబ్బా ఇంత ఆసనం ఎప్పుడు తీసేస్తానా, నేను కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయి అనే ఆసనం ఆసనము కాదు. స్థిర సుఖం ఆసనం అన్నాడు. ఆసనము స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అన్నాడు. ఆ నీవు ఎలా సుఖంగా కూర్చోగలుగుతావో అలా కూర్చో అన్నాడు. అంటే నేను ఇలా చేరగిలబడి కూర్చుంటానండి అని కూర్చోరాదు సుఖమాసనం అని. ఆ శుద్ధమైన ఆసనమే నీవు పద్మాసనమే సుఖంగా కూర్చోవాలి, అంతే తప్ప ఎలా పడితే అలా కూర్చోరాదు పూజకు. ఆ కూర్చోవడానికి మూలాధారం ఎవరయ్యా అంటే మొట్టమొదట గణపతి. ఎక్కువసేపు కూర్చోలేడు ఒక్కొక్కడు. ఈ పేరు చెప్తేనే ఎప్పుడెప్పుడు లేచిపోదామని ఉంటాడు. పూజ అంటే నేను వస్తానండి అని ఆ పనుంది ఈ పనుందని పోతూ ఉంటాడు. అంటే వాడికి గణాధిపతి అనుగ్రహం లేదని అర్థము. వాడు ఎవరిని ప్రార్థించాలి అటువంటి వాడంటే, స్వామి నీ దయ, నీవు కటాక్షించు, ఇగో నేను కూర్చునేటట్టు ముందు నన్ను చూడు, నీ దయ కలగని. ఎందుకంటే మూలాధార స్వరూపుడు ఆయన, మూలాధారంలో కొలువై ఉన్నటువంటి స్వామి ఆయన. కాబట్టి అక్కడ ఉంటే ఆయన అనుగ్రహిస్తేనే నువ్వు కూర్చోగలుగుతావు స్థిరంగా. ఆ తర్వాత అందుకే తొలి దైవం అని ఎందుకన్నాడయ్యా? నువ్వు దేనికోసమన్నా ముందు కూర్చోవాలి. ఒక తపస్సాధనకు, ఒక పూజా సాధనకు, ఒక మంత్ర సాధనకు ఏ గొప్పతనము చెయ్యాలన్నా నువ్వు కూర్చోవాలి ముందు. ఒక కావ్యం రాయాలి, కూర్చోవాలా? అందుకనే కదా వ్యాసాదులు వాల్మీక్యాదులందరూ కూడా గణాధిపతిని ఎందుకు ప్రార్థించారంటే, స్వామి ముందు కూర్చునే స్థితిని ప్రసాదించు, చాపల్యం వద్దు, ఆ కూర్చునే సంకల్ప సిద్ధిని అనుగ్రహించు. ఓ సంకల్ప గణపతి, సిద్ధ గణపతి, బుద్ధి గణపతి, ఆసన గణపతి, మూలాధార గణపతి, వేయి నామాలతో ఎందుకు ఆయన్ని పూజిస్తున్నామంటే మొట్టమొదట ఈ స్థితి సిద్ధించడానికే. అలా అందులో భాగముగా గణపతి రక్షా కవచమన్నది కశ్యప ఋషి ద్వారా ఆ మంత్రము ప్రసరించినది లోకములో. కశ్యప మహర్షి ద్వారా లోకంలో, తర్వాత ఆయన లోకానికి వచ్చాక ముద్గలుడు, ఇలా అనేక మంది మహర్షులకు బోధించాడు ఆ మంత్రము. ఆ మంత్రము లోకంలో ప్రసిద్ధి అయినది. ఎవరైతే గణేశ రక్షా స్తోత్రము, గణేశుడు అనేవాడు ఆ మహానుభావుడు దేవదేవుడు అనేక రూపాలతో అనుగ్రహిస్తున్నాడు మనల్ని. మీకు అప్పులు ఉంటే ఆ రుణచ్ఛింది గణపతి ఉన్నాడు, ఆయన రుణములు పోగొడతాడు, నీకు త్వరగా అప్పు తీర్చేటట్లు చేస్తాడు. ఐశ్వర్య గణపతి అంటే లక్ష్మీ గణపతి. ఈ గణపతి అనేక రూపాలలో మనకిప్పుడు కాశీలో ఉన్నారనుకోండి, విశ్వేశం మాధవం చైవ దండపాణిం విశ్వేశం డుంఢిం, డుంఢి అంటే డుంఠి గణపతి అని ఉన్నాడు. ఆ సందు ఇలా తిరగ్గానే సందు చివరలో ఉంటాడు. ఆ విశ్వేశ్వరుడి దేవాలయానికి ముందు ఆ సందులో ఉంటాడు, ఇంతే ఉంటాడు స్వామి. పరమ రమణీయ స్వరూపము గణపతి, డుంఠి గణపతి అంటారు. ఆ డుంఠి గణపతి ఇంత ఇంత అనుగ్రహమని కాదు ఆయన. కాబట్టి డుంఠితో మాట పోటి పుట్టదు గదా మాట మాట అన్నాడు చమత్కారంగా శ్రీనాథుడు. ఆ శ్రీ డుంఠి విశ్వేశుతో నీకు, ఆ డుంఠి గణపతితో నీకేమైనా పోట్లాట వచ్చిందేమయ్యా వ్యాసుడా అని వ్యాసుణ్ణి అడిగిన ప్రశ్నలలో డుంఠి గణపతిని ప్రత్యేకంగా చెప్తాడు. ఆ డుంఠి గణపతి యొక్క అనుగ్రహం ఇంతింతని చెప్పలేము. ఆ పేరు తలిస్తేనే కూడా మనకు విఘ్నములు పటాపంచలైపోతాయి. అటువంటి వాడు డుంఠి విఘ్నేశుడు. అదే మనము శ్రీశైలానికి వచ్చామనుకోండి, అక్కడ సాక్షి గణపతి అని ఉంటాడు. ఆయన మన వివరాలన్నీ రాసు ఆయన దగ్గర నమోదు చెయ్యాలట పూజ చేసుకుని. వీడొచ్చాడు మల్లికార్జునుని దర్శనానికి అని అంటేనే శివుడు ఫలమిస్తాడట. ఈయన అనుగ్రహం ఉంటేనే ముందు ఆయన ఇవ్వడానికి వీలవుతుంది. అలాంటి వాడు సాక్షి గణపతి. సాక్షి గణపతే కాదు, అతి పురాతన క్షేత్రము శ్రీశైలము. ఆ శ్రీశైలములో గర్భాలయములో మల్లికార్జునుణ్ణి చూడడానికి ముందు ఆ ఎడమ ఇక్కడ ఆ మనకు ఆ ముందు వైపు గణపతి ఉంటాడండి. ఆయన సౌందర్యము ఇంతింత అని చెప్పలేము. ఎంత సుందరమో ఆయన బొజ్జ రూపము, అసలు కళ్ళు చాలవు ఆ గణపతిని చూడడానికి. శ్రీశైలములో గణపతి రూపము చూడడానికి నిజంగా దేవేంద్రులం కావాలి మనం ఆయన అనుగ్రహం పొందడానికి. వెయ్యి కళ్ళు కావాలి, రెండు కళ్ళు చాలవు. ఎంతసేపు అయినా అక్కడే ఉండిపోతాం, మల్లికార్జునుడి దగ్గరికి మళ్ళీ వెళదాంలే అనిపిస్తుంది, అక్కడే ఆగిపోతాం. అంత సుందరమూర్తి, అంత అందంగా ఉంటాడు గణపతి. నేను ఎప్పుడు జపం చేసుకున్నా ఆయన రూపాన్ని భావన చేస్తూ ఉంటా. డుంఠి గణపతిని, శ్రీశైల గణపతిని భావన చేస్తూ ఉంటా. ఇంతెందుకు, మనము శ్రీకాళహస్తి వెళ్ళామనుకోండి, పాతాళ గణపతి అని ఉంటాడు. పరమ ప్రసిద్ధుడు ఆయన, పరమ అనుగ్రహశాలి పాతాళ గణపతి. ఆయన మహిమ చాలా గొప్పది. అక్కడ విశేషం ఏమిటంటే దక్షిణామూర్తి, దక్షిణము వైపున ప్రవేశిస్తాం అపసవ్యముగా. అన్ని గ్రహాలు కూడా మేరుం ప్రదక్షిణీకుర్వాణం అని చెప్తాడు. సూర్యాది సప్తగ్రహములకు ఒక రాహుకేతువుల దగ్గరకు వచ్చేటప్పటికీ మేరుం అప్రదక్షిణీకుర్వాణం అని చెబుతాడు రాహువుకు. మేరువును మేరువుకు అప్రదక్షిణముగా తిరుగుతుంటాడట. ఇది కంచి పరమాచార్యుల వారు కాళహస్తి దర్శనం చేసినప్పుడు ఇది రాహుకేతు క్షేత్రమయ్యా శ్రీకాళహస్తి అని ద అందుకే దాని దక్షిణములో మొదలవుతాం అక్కడ.
ఇలా అపసవ్యముగా తిరుగుతాము లోపలికి. మనము అక్కడ జ్ఞానప్రసూనాంబికను కాళహస్తీశ్వరుణ్ణి చూడ్డానికి ఇలా అన్ని చోట్ల ఇట్లా సవ్యముగా వెళితే ఇక్కడ అపసవ్యముగా దర్శనానికి వెళతాం. ఆ మొట్టమొదటి దక్షిణానికి ప్రవేశిస్తాం కాబట్టి పరమసుందర విగ్రహము దక్షిణామూర్తి స్వామి దర్శనమిస్తాడు. దక్షిణామూర్తి స్వామి శ్రీకాళహస్తిలో ఉన్నంత సుందర రూపము నేను ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. అంత సుందరుడు ఆయన. చిద్విలాసము. ఈ జ్ఞానం అంటే జ్ఞానం ఇలా ఉట్టిపడుతూ ఉంటుంది, అంత సుందరంగా ఉంటాడు. ఆ అలంకారము కూడా అక్కడ అర్చక స్వాములు ఎంత సుందరంగా చేస్తారో. నిరలంకారంగా ఉన్న స్వామి సౌందర్యం ఇంతింతని చెప్పలేము. అటువంటి స్వామి. అలాగే కాణిపాక వరసిద్ధి వినాయకుడు, మూగా, చెవిటి, గ్రుడ్డి ఇలా ముగ్గురు సోదరులు వ్యవసాయం చేసుకోవడానికి పాపం బావి కోసము తవ్వితే ఏదో శబ్దం వస్తే ఆ శబ్దానికి రక్తములాగా నీళ్ళన్నీ అయిపోయాయి. ఏమిటా అని జాగ్రత్తగా చూస్తే మూగవాడికి మాట వచ్చింది, చెవిటివాడికి వినపడుతున్నది శబ్దము సుస్పష్టముగా, గ్రుడ్డివాడికి కళ్ళొచ్చాయి. ఆ మహిమ సిద్ధి వినాయకుడు కాణిపాకం. అది అటువంటి మహిమతో ఎవరు ప్రమాణము చెయ్యాలన్నా, ఏ నాయకులు ఎటువంటి అబద్ధాల కోరులైనా కూడా గణపతి దగ్గర కాణిపాకం విఘ్నేశ్వరుడి దగ్గర ప్రమాణం చేయవయ్యా అంటుంటారు. వణికిపోతాడు అబద్ధాలు చెప్పేవాడు. అక్కడికి పోయి ప్రమాణం చేయాలంటే ఆయన సహించడు అబద్ధాన్ని. అటువంటి కాణిపాక గణపతి. ఇంకా మన హైదరాబాదులో సుప్రసిద్ధమైన గణపతి అసలు అన్ని చోట్ల ఉన్నారు. మన సికింద్రాబాదులో ఉన్నారు, హైదరాబాదులో ఉన్నారు. ఆయన లేని చోటు ఏమి? ఈ నవరాత్రులలో మన ఖైరతాబాదులోను తర్వాత బాలాపూర్లోను గణపతి ఎన్ని విశేషాల రూపాలతో ఎక్కడెక్కడ సందులో గొంతులో ఇంటిలో ఇంటి బయట ఎక్కడ పడితే అక్కడ గణాధిపతి విశ్వరూపాన్ని విరాట్ రూపాన్ని దాలుస్తూ ఉంటాడు. అలాగే అయినవిల్లి గణపతి ఉన్నాడు. ఇలా అనేక అనేక రూపముల యొక్క గణపతులను, అనేక విధముల తీర్థక్షేత్రముల గణపతులను వేయేల తిరుపతి మహావైష్ణవ క్షేత్రానికి వెళ్ళేటప్పుడు కూడా ఘాట్ రోడ్లో గణపతి దర్శనమిస్తాడు. శివకేశవ అద్వైతాన్ని బోధిస్తూ మనకు జ్ఞాన ప్రబోధకుడై ఒక మొటికాయతో ఒరే తెలుసుకోరా శివుడు విష్ణు ఒకటే అని చూపిస్తూ ఉంటాడు ఆయన. ఇలా గణపతి యొక్క మహిమ ఎంతని చెప్పగలము? ఎంత చెప్పినా గణపతి మహిమ ఇంకా చెప్పవలసే ఉంటుంది. అటువంటి విరాట్ రూపి అయినటువంటి గణపతి మనల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ, నన్ను మిమ్మల్ని అందరినీ కూడా ఆ పరాత్పరుడు అనేకములైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యములు నిర్విఘ్న కార్యసిద్ధిని ప్రసాదించి అనుగ్రహించుగాక.